టీడీపీ అధినేత చంద్రబాబు, ఏపీ బీజేపీ చీఫ్ పురందేశ్వరి కలిసి ప్రచారం నిర్వహించనున్నారు. మొదటగా తణుకులో నిర్వహించనున్న ప్రజాగళం సభలో ఇరువురు నేతలు పాల్గొననున్నారు. అనంతరం సాయంత్రం నిడదవోలులో జరిగే వారాహి యాత్రలో చంద్రబాబు, పవన్ పాల్గొంటారు. అంతేకాకుండా రేపు టి గన్నవరం, అమలాపురంలో సైతం జనసేన, టీడీపీ అధినేతలు కలిసి ప్రచారం నిర్వహిస్తారు. కూటమి గెలిపే లక్ష్యంగా రెండు రోజుల పాటు ఇరువురు నేతలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించబోతున్నారు. మరోవైపు ఇరు పార్టీల అధినేతలు రేపు నిడదవోలు వారాహి యాత్ర అనంతరం నేతలు అక్కడే బస చేయనున్నారు. అనంతరం రేపు ఉదయం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్థానిక టీడీపీ నేతలతో భేటీ కానున్నారు. ఎన్నికల్లో వ్యవహరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. రేపు భోజన విరామం అనంతరం చాగల్లు మండల పరిధిలోని బ్రాహ్మణగూడెంలో ఏర్పాటు చేసే హెలీప్యాడ్ వద్దకు చేరుకుని అక్కడి నుంచి నేరుగా కోనసీమ జిల్లాలోని అంబాజీపేట, అలాగే అమలాపురంలో పవన్ కళ్యాణ్తో కలిసి బహిరంగ సభలో పాల్గొంటారు. ఉమ్మడి నేతల యాత్రకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అంజిబాబు అందిస్తారు. Anjibabu,
Good afternoon Sunil. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ యొక్క ఎన్నికల సమరశంఖం పూరించడానికి, అలాగే ఈ యొక్క ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ఓటర్లని కూడా చైతన్యవంతం చేయడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి అనే చైతన్య రథాన్ని రెడీ చేసుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క చైతన్య రథం నుంచి మొట్టమొదటిసారిగా అటు జనసేన, ఇటు టీడీపీ, ఇటు బీజేపీ మూడు పార్టీలకు చెందిన నేతలు కూడా ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలోని నిడదవోలు గణేష్ చౌక్ వద్ద ఈ యొక్క వారాహి సభలో పాల్గొనేందుకు ఈ యొక్క వారాహి వాహనాన్ని ఇక్కడికి తరలించడం జరిగింది. తొలుత ముందుగా అనుకున్న విధంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా అక్కడ ప్రజాగళం సభలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రసంగించిన అనంతరం నిడదవోలులోని దేవీ చౌక్ వద్దకు ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి ఈ యొక్క వారాహి మీద ఇటు జనసేన అధినేత చంద్ర పవన్ కళ్యాణ్తో పాటు అటు టీడీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, అలాగే రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి పురంధరేశ్వరి ముగ్గురు కూడా ఈ యొక్క ప్రజాగళం నిడదవోలు గ్రామంలో పూర్తయిన వెంటనే గణేష్ చౌక్ దగ్గరికి వచ్చి వారాహి పై నుంచే తొలిసారిగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క వారాహి మీద నుంచి ముగ్గురు ప్రసంగించడం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకుంటే కనుక ఈ యొక్క వారాహి వాహనాన్ని ఇక్కడ నిడదవోలులోని ఒక సెంటర్లో భద్రపరచడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకి తణుకు సమావేశం ముగిసిన వెంటనే ఈ వారాహి మించే ముగ్గురు నాయకులు కూడా ఇక్కడ రావడం, అలాగే దీని మించి ప్రసంగించడం జరుగుతుంది అని చెప్పేసి దీన్ని తొలుతగా నిడదవోలు తీసుకురావడం జరిగింది. దీన్ని చూసేందుకు తండాల తండాలుగా ఈ యొక్క నిడదవోలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనం అయితే తరలి రావడం, అలాగే ఎవరితో వాళ్ళు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఈ యొక్క వాహనానికి ఏ విధమైన అంటే అవాంతరాలు ఎదురవ్వకుండా, అల్లరి మోకలు దాడి చేయకుండా కొంతమంది జనసేన కార్యకర్తలు కూడా దీన్ని భద్రంగా కాపాడేందుకు కూడా ఇక్కడ కొంతమంది వేచి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, వారాహి వాహనం వచ్చింది, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పురంధరేశ్వరి ముగ్గురు ఒకేసారి ప్రసంగించే అవకాశం ఉంది, దీన్ని ఏ విధంగా భావించవచ్చు?
ముందుగా ఇక్కడ వీక్ష వీక్షిస్తున్న ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజున నిడదవోలు నియోజకవర్గంలో మొట్టమొదటిసారి వారాహి అనేది రావడం జరుగుతుంది. అలాగే మొట్టమొదటిసారి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురందేశ్వరి గారు కూడా వారాహి మీద ముగ్గురు కలయికతో ఎక్కడం అనేది కూడా ఇదే ప్రథమం అండి. అది నిజంగా అది నిడదవోలు నియోజకవర్గానికి ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ అదృష్టాన్ని రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో కందుల దుర్గేష్ గారు గెలవడం కూడా తథ్యం అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నానండి.
ముఖ్యంగా చూసుకుంటే కనుక పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గం కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు. అంటే ఈ ఇది ఈ యొక్క నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీకి ఉమ్మడి అభ్యర్థికి ఏ విధమైన మెజారిటీ ఉండబోతుంది అంటారు?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా టీవీ వారికి నమస్కారాలండి. కందుల దుర్ కందుల దుర్గేష్ గారికి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కందుల దుర్గేష్ గారికి ఇంతకుముందు నిడదవోలు నియోజకవర్గంలో ఊహించినటువంటి విధంగా ఈసారి మంచి మెజార్టీ ముప్పై నుంచి నలభై వేలు మెజార్టీ రాబోతుందండి. దానికి తెలుగుదేశం వారు కూడా, అలాగే శేషరావు గారు కూడా వారి యొక్క పూర్తి మద్దతుని కూడా ప్రకటించడం, మాకు జనసేన దానికి తోడుగా జనసేన రెండు కూడా చరిత్ర సృష్టించే విజయం అవుతుందని దుర్గేష్ గారికి, దుర్గేష్ గారి యొక్క మంచితనం, వారి యొక్క మృదు స్వభావి, వారి యొక్క మాట విధానం అన్నీ కూడా మాకు నిడదవోలు నియోజకవర్గానికి కలిసి వచ్చే అంశాలు. కాబట్టి ఈసారి సంకీర్ణ ప్రభుత్వం నిడదవోలు నియోజకవర్గం నుండి ముందు గిఫ్ట్గా పవన్ కళ్యాణ్కి ఇవ్వబోతున్నామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక అధికార పార్టీలో ఉన్న జగన్ బోల్డ్ అని పథకాలు ఇచ్చాం, నవరత్నాలు పంచిపెట్టాం, అందరికీ కూడా డబ్బులు విపరీతంగా పంచిపెడతాం అని చెప్పేసి చెప్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో ఈ ఉమ్మడి అభ్యర్థి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
ఏమండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చేనేసి ఇచ్చేసానని చెప్పి అంటున్నాడండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది పది రూపాయలు, లాగేది వంద రూపాయలు అని చెప్తున్నామండి. ఎందుకనంటే ఈ రోజున కరెంటు బిల్లుల దగ్గర నుంచి నిత్యావసర సరుకులు ప్రతిదీ కూడా ఒక సామాన్యుడిని నడ్డి విరక్కొట్టే విధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్ల నుంచి ఉందని చెప్పేసి కూడా మీకు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఐదేళ్లలో ఈ ప్రభుత్వం చేసింది మా నిడదవోలు నియోజకవర్గానికి ఏంటంటే I love Nidadavolu అని చెప్పేసి ఆ సర్కిల్లో ఆ లైటింగ్ బోర్డు ఒకటే పెట్టారండి. ఇంకా నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి అనేది శూన్యం అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా మేము ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ గురించి గతంలో రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చెలోక్తి మాటలు ఏదైతే ఉన్నాయో మాట్లాడడం జరిగింది. నిన్న దానికి సమాధానంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ఏంటంటే వాలంటీర్లని ఖచ్చితంగా మేము పర్మనెంట్ చేస్తాము, వాళ్ళ జీతం కూడా పదివేల రూపాయలు చేస్తామని చెప్పేసి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందండి. ప్రజల పక్షాన ఉన్న నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి కూడా మీకు సూటిగా సమాధానం ఇక్కడి నుంచి మేము తెలుపుతున్నాం మీకు.
అంటే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ వద్దు ఆ ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ఇంటింటికి మీకు చేరట్లేదు, ఇది కేవలం చంద్రబాబు పవన్ కళ్యాణ్ వల్లే వాలంటీర్లు ఈసీ వెనక్కి తగ్గించేసింది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఏమండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను మడవ తిప్పడని చెప్పేసి ఒక పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం కాదండి, మాట మీద నిలబడాలని చెప్పేసి కూడా మీకు చెప్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో ఈ పథకాలన్నీ కూడా పరిపూర్ణంగా శుద్ధ వేస్ట్ అని చెప్పేసి, వేస్ట్ అంటే ప్రజల ఇబ్బంది పరంగా నేను మాట్లాడట్లేదండి. ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన అభివృద్ధి చూసుకోండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూసుకోండి. ఈ రోజున ప్రజలకి అభివృద్ధి చేసి పథకాలు ఇచ్చారనుకోనండి అందరూ కూడా హర్షిస్తారు. కానీ ఈ రోజున అప్పులు చేసి ఈ రోజున చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి అని చెప్పేసి కూడా మేము చెప్తున్నాం. ఈ రోజున ప్రతి సామాన్యుడికి కూడా కొన్ని లక్షల రూపాయలు అప్పు భారంగా ఈ రోజున రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో ఇరవై నాలుగులో మళ్ళీ గత వైభవం వచ్చే విధంగా వీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఇప్పటికే చీకొడుతున్నారు. అది ఇరవై నాలుగులో అది బంగాళాఖాతంలో కలిపే విధంగా కూడా చూపిస్తామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను.
ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జగన్ అనే మోహన్ రెడ్డి అనేవాడు సింగిల్గా వస్తున్నాడు. ఆ సింగిల్గా వచ్చి ఓడించడానికి వీళ్ళందరూ గుంపులుగా కలిసి వస్తున్నారంటారు. దీని మీద ఏమంటారు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు సింగిల్గానే వస్తున్నాడండి. ప్రజలందరూ గుంపుగా ఉన్నారు. ఎందుకంటే ఇతను మొత్తం వ్యవస్థలను భ్రష్టు పట్టించాడు. ఇసుక అంతా ఇసుకాసురుడిలాగా మొత్తం ప్రజెంట్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లకు కూడా ప్రతి ర్యాంప్ నుంచి వచ్చే డబ్బు అంతా కూడా ఎక్కడెక్కడ లోకల్లోనే అమర్చేయడండి. ప్రజలు గుంపుగా వస్తున్నారు. ఇతను రాక్షసుడు సింగిల్గానే వస్తున్నాడు, ప్రజలందరూ కూడా గుంపుగా వస్తున్నారు.
ఇది
ప్రజలకి నాయకత్వం వహించింది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరికీ నాయకత్వం వహించింది దేశంలో ప్రధానమంత్రి, అయోధ్య రామాలయం మందిరం ప్రజ అన్ని కోట్ల మంది చిరకాల వాంఛను తీర్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈయనకి వీళ్ళకి నాయకత్వం.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఇసుక ర్యాంపుల్లో దోచుకున్న డబ్బంతా కూడా ప్రజలకు పంచిపెట్టడానికి జగన్ సింగిల్గా వస్తున్నాడని, అదే జగన్ ఓడించడానికి ప్రజలందరూ కూడా గుంపుగా వస్తున్నారని చెప్పేసి ఇక్కడున్న నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime nine News, ఉభయ గోదావరి జిల్లాలు.
రైట్ అంజిబాబు. రైట్, ఇరువురు నేతలు కూడా ఒకే వేదిక మీద నుంచి ప్రజలను అడ్రస్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఏలూరు నుంచి మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు.
Thank you Sunil. ఇప్పుడు మనం తణుకులో ఉన్నాం. తణుకు నరేంద్ర సెంటర్లో మరి కొద్దిసేపట్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అదే రకంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ప్రజాగళం సభలో ఇక్కడే ప్రసంగించనున్నారు. మొదటి ఇది రెండు పార్టీలు కలయిక తర్వాత మొదటిసారిగా తాడేపల్లిగూడెం జరిగింది. ఇది రెండో సభ. ఇద్దరు కలిసి ఒకే వేదిక మీదకి ప్రసంగించనున్న నేపథ్యంలో అటు జన సైనికులు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున సభకు రావడానికి అన్ని ఏర్పాట్లు అయితే చే అన్ని ఏర్పాట్లు జరిగింది. పెద్ద వీళ్ళంతా కూడా ఎవరో తమ అధినేతలు ఏ రకంగా ప్రసంగిస్తారు, ఏ రకంగా మాట్లాడతారు అని అందరూ కూడా ఆసక్తి ఎదురుస్తున్న పరిస్థితి. మరోపక్క ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అదే రకంగా జనసేనని ఏ రకంగా వాళ్ళ కార్యకర్తలను సమాయత్తం చేస్తారని కూడా చూడాల్సి ఉంది. పూర్తి స్థాయిలో తణుకు నియోజకవర్గంలో విజయం సాధించాలని గతంలోనే పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అదే రకంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయితే సీటు అయితే కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో తణుకు నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పట్టున్న నియోజకవర్గం. గతంలో అయితే వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఈసారి ఖచ్చితంగా తణుకులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి జెండా ఉమ్మడి జెండా ఇక్కడ ఎగరాలని కూడా వీళ్ళంతా భావిస్తున్న పరిస్థితి. ఇక్కడ దీనికి సంబంధించి అన్ని కూడా ఇక్కడ మట్ట వెంకట్ అనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. మొత్తం ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్న పరిస్థితి ఉంది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చెప్పండి, సభ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఏ రకంగా అధినాయకులు ఇద్దరు ప్రసంగించున్నారనగా దీనికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు ఇక్కడ తణుకు నియోజకవర్గంలో మొదటిసారిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ కలిసి మొదటి ప్రజాగళం సభని తణుకులో నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన నాలుగు నాలుగు గంటలకి తణుకులో మొదలవుతుంది సభ. ఇప్పటికే తణుకు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి జన సైనికులు అలాగే టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. అదేవిధంగా ఎందుకంటే తణుకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనేది ఫస్ట్ నుంచి కూడా కంచుకోట లాంటిది. అటువంటి కంచుకోటలో ఎందుకంటే రెండు సార్లే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓటమి చెందడం జరిగింది. అది కూడా స్వల్ప తేడాలో ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో అవనివ్వండి, అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో అవనివ్వండి, తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది.